అసలు త్రా తాంత్రిక సెక్స్ అంటే ఏంటి? అసలు ఈ సెక్స్ అంటే ఈ తాంత్రికంలో కూడా ఇలాంటి సెక్స్ సెక్స్వి అలా ఉంటాయా అని చెప్పేసి ఒక క్వశ్చన్.
తంత్రం అంటే ఇప్పుడు వామాచారం ఉంది. వామాచారం అంటే ఏంటి? పంచమకార సాధన. ఇప్పుడు ఒక మనిషి మోక్షం పొందడం కోసం పది దారులు ఉంటాయి. ఇప్పుడు మన ఆకలి తీరాలంటే ఒక పులిహోర, దద్దోజనం, ఇలా పది వెరైటీస్ ఎన్ని ఉంటాయో, ఏది తిన్నా ఆకలి తీరుతుందా? ఎవరికి నచ్చింది అది చూస్ చేసుకుంటారు బఫేలో, అవునా? అటువంటిదే మోక్షం పొందడం కోసం దేవుడు ఐదు మార్గాల్ని మనకు చూపించాడు. ఒకటి వామాచారం, ఫస్ట్ దక్షిణాచారం, వామాచారం, కౌళాచారం, తర్వాత సమయాచారం. సమయాచారం అనేది బ్రహ్మచర్యం పాటించే వాళ్ళు, యోగులు చేసే సాధన. వాళ్ళు దేనికోసం చేస్తారు? మోక్షం కోసం చేస్తారు. అంటే ప్రపంచంలో ఉన్న వ్యక్తుల మీద విరక్తి చెంది వారు దివ్యత్వాన్ని పొందడం కోసం యోగ ప్రక్రియల ద్వారా, బ్రహ్మచర్యం ద్వారా. సమయాచారం అంటే అదొక అంతరంగికమైన సాధన, మానసిక సాధన. ఆ సాధన చేసి దివ్యత్వాన్ని పొంది మోక్షం పొందాలి అనుకుంటారు బ్రహ్మచర్యంలో ఉన్నవాళ్ళు. వాళ్ళు వాళ్ళ టార్గెట్ మోక్షము, అమ్మవారి దర్శనమే. రెండో ఒకటి దక్షిణాచారం. దక్షిణాచారం అంటే పూలు పల్లి నివేదన పెట్టి స్వామివారికి పూజ చేయడం. సాధారణంగా గృహాల్లో మనం చేసుకుంటూ ఉంటాం కదా షోడశోపచార పంచోపచార పూజలని, అవి దక్షిణాచార పూజలు. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే వీళ్ళు కూడా మోక్షాన్ని, దేవతా దర్శనం, మోక్షం పొందడం. ఎందుకంటే ఈ పద్ధతి వేరు, టార్గెట్ ఒకటే. అంటే ఒక ఇంటికి పది దారులు ఉన్నట్టు అమ్మవారి దగ్గరికి చేరుకోవటానికి పది రకాల దారులు. ఇది దక్షిణాచారం. వామాచారం ఏంటంటే పంచమకార సాధన. పంచమకార సాధనలో ఏముంటుందంటే మాంసం, మద్యం, మైథునం, మత్స్యం, ముద్ర అని ఐదు రకాల పంచమకార సాధనలు ఉంటాయి. పంచమకార సాధనలో అమ్మవారికి మద్యం నివేదన పెట్టి, మాంసం పెట్టి, యోని ముద్రను ప్రదర్శిస్తూ మత్స్యాన్ని పెట్టి ఇక్కడ సంభోగ క్రియ అనేది జరగడం జరుగుతుంది. మైథునంని సంభోగం అం సంగో సంభోగం అంటాము. ఇక్కడ పంచమకార సాధన ద్వారా అమ్మవారిని తాంత్రిక దేవతల్ని సిద్ధి చేసుకుని వెంటనే పనులు చేయాలని. ఎందుకంటే ఇక్కడ నాలుగు రకాల క్యారెక్టరైజేషన్ కలిగిన పీపుల్స్ కి దేవుడు నాలుగు రకాల దారులు చూపించాడు. వామాచారంలో ఎందుకు సిద్ధిస్తుంది తొందరగా అంటే సాక్షాత్ పరమశివుడే చెప్తాడు పార్వతీదేవి అడిగినప్పుడు, జనులందరూ అసహ్యించుకునే సమయాచారం కన్నా దక్షిణాచారం గొప్పది, దక్షిణాచారం కన్నా వామాచారం గొప్పది, వామం కన్నా కౌలం గొప్పది అని చెప్తాడు.
కౌలం అంటే స్త్రీ విద్యా సాధనే. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి తను పురుషుడు పురుషుడే పరమేశ్వరుడుగా, స్త్రీయే పరమేశ్వరుడిగా భావించి వాళ్ళు మైథున ప్రక్రియ అనేది జరుపుతూ శక్తిని పొందటాన్ని కౌలం అంటారు. దాన్ని స్త్రీ విద్య అంటారన్నమాట. ఇది నాలుగోది కౌలాచారం. ఈ విధంగా నాలుగు రకాల సాధనలు అనేది మనిషి మోక్షం పొందడం కోసం, కోరికల్ని తీర్చుకోవటం కోసం పరమేశ్వరుడు మన భూమిలో అందరికీ ప్రసాదించాడు. ఎవరికి నచ్చింది వాళ్ళు సాధన చేయొచ్చు. ఒక్కొక్కరి క్యారెక్టర్, ఎవరి క్యారెక్టర్ ఎలాంటిదో. విరక్తి చెందిన వాళ్ళు బ్రహ్మచర్యం తీసుకుంటారు. ఆ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు దక్షిణాచారంలో చేస్తారు. లేదు మాకు వెంటనే సిద్ధి కావాలి, మాకు దేవుడు తప్ప ఇంకా వేరేది లేదు అనుకున్న వాళ్ళు పంచమకార సాధన చేస్తారు. వాళ్ళు వాళ్ళ.